ఫిరాయింపుల చట్టంపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిరాయింపుల చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. చట్టం కఠినంగా ఉంటే తమ ప్రభుత్వానికే మేలన్నారు సీఎం రేవంత్. ఎమ్మెల్యేలు పార్టీ మారుకుంటే తమ ప్రభుత్వం బలంగా ఉంటుందన్నారు. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే ఇప్పుడు నీతులు చెబుతున్నారని cm revanth reddy వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక పీఎస్సీ చైర్మన్ పదవిపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపైన మండిపడ్డారు సీఎం రేవంత్. 2019 నుంచి కాంగ్రెస్ కు కాకుండా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అక్బరుద్దీన్ కు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు. ఫిరాయింపుల చట్టంపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిరాయింపుల చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. చట్టం కఠినంగా ఉంటే తమ ప్రభుత్వానికే మేలన్నారు సీఎం రేవంత్. ఎమ్మెల్యేలు పార్టీ మారుకుంటే తమ ప్రభుత్వం బలంగా ఉంటుందన్నారు. ఫిరాయింపులు మొదలుపెట్టిన వాళ్లే ఇప్పుడు నీతులు చెబుతున్నారన్నారు సీఎం రేవంత్. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్ కుటుంబం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక పీఎస్సీ చైర్మన్ పదవిపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపైన మండిపడ్డారు. 2019 నుంచి కాంగ్రెస్ కు కాకుండా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అక్బరుద్దీన్కి ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు cm revanth reddy.